హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
హాయ్ అండి, ఈరోజు మన విశాఖ సౌత్లో జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం, ఫ్యాన్స్ అందరూ కూడా రక్తం దానం చేసి పది మందికి సహాయం చేయాలనే ఆలోచనతో, అదేవిధంగా పది మందికి భోజనం పెట్టాలని ఉద్దేశంతో భారీ అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం సరస్వతి పార్క్లో కేక్ కటింగ్ కూడా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలంటూ వాళ్ళు ప్రతి సంవత్సరం ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా మేము ఈ కార్యక్రమం చేస్తూ ఉంటామంటని వాళ్ళ మాటల్లోనే మరిన్ని విషయాలు.
Naidu state convener N T R fans. ఇక్కడ భారీ అన్న సందర్పణ, భారీ రక్తదానం ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేస్తున్నాం. ఎన్టీఆర్ శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఇది మా తారకన్నకి ఫార్టీ వన్ బర్త్డే. ఈ సెలబ్రేషన్ సందర్భంగా మేము ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా శ్రీ విశాఖ సిటీ రంగనాయుడు ఆధ్వర్యంలో మహా రక్తదాన శిబిరం అండ్ మహా అన్నసంతర్పణ చేస్తూ ఉంటాం. అట్ the same time ఈ సంవత్సరం కూడా మేము భారీగా ప్లాన్ చేసుకున్నాము. అదే మీరు చూసారు కదా, బ్లడ్ బ్యాంక్ అండ్ మధ్యాహ్నం అన్నసంతర్పణ జరుగుతూ ఉంటుంది. ఆ, మధ్యాహ్నం మార్నింగ్ ఆరు గంటలకి పూజా కార్యక్రమం జరిగిపోయింది ఆల్మోస్ట్. ఈవినింగ్ ఫైవ్ ఐదు గంటలకి కేక్ కటింగ్ మా సరస్వతి పార్క్ థియేటర్ వద్ద భారీ కేక్ కటింగ్ జరుగుతుంది. ఆ, అభిమానులు అందరూ మా అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. ఆ, ఇంకా ఇంకేం చెప్పదలుచుకుంటే ఇలాగే భార- భారీగా ఇంచుమించు డెబ్బై నుంచి వంద మంది వరకు అభిమానులు బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. ఇది మన ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆన్లైన్ సహాయకారంతో అట్ the same time మన ముత్యాల వార్డు నాయకులు ధనరాజు గారు సహాయం వచ్చారు. సో ఈ ఆ, మన నీలరాజు అండ్ దాసు అండ్ మన ఈశ్వర్ రాజు, సో అభిమానులు అందరూ మొత్తం విశాఖ సిటీలో అభిమానులు అందరూ కూడా అభిమానులు అందరూ కూడా వచ్చి.
ఈరోజు అన్నయ్య నలభై ఒకటో పుట్టినరోజు జరుపుకోవడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది.
ఫ్యాన్స్ అందరం చాలా ఎంజాయ్ చేస్తున్నాము. మార్నింగ్ నుంచి కూడా పూజా కార్యక్రమాలు అయ్యాయి. అన్న సందర్భం సాయంత్రం భారీ కేక్ కటింగ్ సరస్వతి పార్క్లో ఉంది. మన నాయుడు గారి ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి. కనుక మేమందరం ప్రతి సంవత్సరం కూడా ఇలాగే అన్నీ ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఫ్యాన్స్ అందరం కూడా తారక ట్రస్ట్కి.
కొల్ల నీలరాజు. నేను జూనియర్ ఎన్టీఆర్ ఏఆర్ అభిమాని. అలాగా మా లక్ష్మీదేవిపేటలోనే మా టీం ఒకటి ఉంది. మా టీంకి మేము ఒక ఏడుగురు గట్టిగా పనిచేస్తాం. ఫస్ట్ అనేది పాడి ప్రసాద్, పాడి ప్రసాద్ తర్వాత ఉప్పల నీలరాజు అనేది, తర్వాత వంక ధర్మ అనేది, తర్వాత శివ డి శివ అనేది, సిహెచ్సి లక్షణ, మన సతీష్ పోతురాజు. ఇలాగా మా దగ్గర ఇలాగ మేము ఏంటంటే మాకు ఒక జూనియర్ ఎన్టీఆర్ వల్ల మేము ఏ కార్యక్రమాన్ని మేము ఉన్నాం అనేసి అని మా
ఈ రోజు ఏం చేస్తున్నారు ఇక్కడ?
ప్రతి సంవత్సరం.
అన్నీకి ప్రతి సంవత్సరం భారీ బడ్జెట్ భారీ బడ్జెట్గా అన్నదానం కార్యక్రమం చేయవలసి వస్తుంది. అలాగే ప్రతి సంవత్సరం అన్నీకి ఎల్లకాలంగా మేము ఇలా చేద్దాం అనుకొని మేము డిసైడ్ అయ్యాము. ముందు ముందుకు ఇంకా అన్నీ మమ్మల్ని ఎంకరేజ్ తీసుకెళ్తాం అనేది మేము.